హాయ్, నేను మీ గోదారమ్మాయి కుకింగ్ స్పెషల్. ఈరోజు ఏంటంటే మనం మెంతాకు టమాటో curry చేసుకుందాం. ఇది చాలా బాగుంటుందండి. మా అత్తయ్య గారికి అప్పట్లో ఇది ఇష్టమైన కూర అనమాట. ఇది తన కోసం నేను చేసేదాన్ని. తక్కువ ఉల్లిపాయలు వేసుకుని చేస్తే బాగుంటుందమ్మా అనేవారు అనమాట. సరే, ఎలా స్టార్ట్ చేసేద్దాం మరి. ఫస్ట్ మెంతాకుని శుభ్రంగా ఆకులే తీసుకుని కడుక్కొని పక్కన పెట్టుకోవాలన్నమాట. అది పెట్టుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడుక్కోవాలి. మట్టి ఉంటుంది, ఇసుక అది లేకుండా కడుక్కుని పక్కన పెట్టుకుని ఇలాంటి పాత్ర తీసుకుని దీంట్లో ఆయిల్ వేసుకుని ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో జీలకర్ర, పసుపు, కరివేపాకు వేసుకుని బాగా వేయించాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేయించుకుంటే బాగుంటుందన్నమాట. హాఫ్ టీ స్పూన్ చూస్తారా, నేను తక్కువ తక్కువ వేస్తాను. ఇది ఆకుకూరలకి ఎక్కువ సాల్ట్ పడదు, ఎక్కువ వేస్తే ఫ్లేవరు టేస్టు మారిపోతుందన్నమాట. మనం చూసుకుని సరిపోయిందా లేదా అన్నది వేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఆనియన్స్ రెండే రెండు కట్ చేశాను అనమాట. చిన్న ముక్కలు కోసుకోండి, వేసుకోండి. వేసుకుని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు తిప్పండి. తిప్పిన తర్వాత మనం పచ్చిమిర్చి, టమాటో కూడా కట్ చేసుకోవాలన్నమాట. అవి ఒక రెండు, ఇవి ఒక ఫోర్ నేను కట్ చేసి వేసానన్నమాట. ఎర్రగా దోరగా వేయించుకోవాలి. టమాటాలు ఉల్లిపాయల్లో మగ్గిపోవాలన్నమాట. అప్పుడు బాగుంటుంది. టమాటా ముక్క ముక్కగా తగిలితే బాగోదు. మ్యాక్సిమం ఈ ఆవిరికి అది మ్యాష్ అయిపోవాలి మెత్తగా. టమాటా వేసామా లేదా అన్నట్టు కనిపించాలన్నమాట. ఉల్లిపాయలు కూడా కొంచెం మంచిగా వేయించుకోండి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి ఫుడ్డు. అప్పట్లో తినేవారు, ఎప్పుడు తింటారనుకోండి, కొంతమంది పిల్లలు తినరు. కానీ వాళ్ళతో ఎలాగైనా తినిపిస్తే వాళ్ళ హెల్త్కి మంచిది. మనం తిన్నా మన కళ్ళకి మంచిది. ఈ మెంతాకు, పుదీనా ఆకుకూరలన్నీ మనకి మేలే చేస్తాయండి. పాలకూర, చుక్కకూర చాలా రకాలు ఉన్నాయి ఈ ఆకుకూరలో చెప్పాలంటే. అవి ఆ లిస్ట్ అయితే నేను ఇప్పుడు చెప్పలేను.
ఇలా సన్నగా వేయించుకుంటే
మనం ఎక్కువ మంట పెట్టకుండా తక్కువ మంట పెట్టుకుని మనం ఇలా దోరగా వేయించుకోవాలన్నమాట. ఎక్కువ ఏంటంటే గిన్నె మాడిపోతుంది, ఉల్లిపాయలు మాడిపోతాయి. కాబట్టి నిదానమే ప్రధానం అన్నమాట. నిదానంగా వాటిని వేయించుకుని ఉప్పు మసాలా అన్నది తర్వాత వేద్దాం. ఫస్ట్ ముందు ఇవి బాగా నలగాలి, వేగాలి కదా. అందుకనే ఇది నా చిన్నప్పుడు ఎప్పుడు నేను తినలేదండి నిజంగా. నా మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారి ద్వారా తెలిసింది. తన ద్వారా నేను నేర్చుకున్నాను అనమాట ఇది. తనకి చాలా ఇష్టం అనమాట. ఆ curry ఎంతో ఉండదండి. ఆకు అన్ని కట్టలు ఉంటాయి, తీరా ఆకంతా తీస్తే ఒక గుప్పుడు కూడా రాదనమాట. ఏదో ఒకరికి ఇద్దరికి అట్లా సరిపోద్ది అనమాట. కొంచెం ఒక ముద్దలో రైస్కి అన్నట్టు. కా మెంతాకు తక్కువ వస్తుంది అనమాట క్వాంటిటీ. మనం ఈ ఆనియన్స్ కొంచెం టమాటా వేస్తే కొంచెం గ్రేవీలా కనిపిస్తుంది అనమాట. చూసారు కదా, అది వేగిపోయిన తర్వాత నేను మెంతాకు ఇలా శుభ్రం చేసుకున్నాను అనమాట. కొన్ని లేత కాడలు ఉంచుకోవచ్చు, ఏం కాదు, కూరలో కరిగిపోద్ది అనమాట. లేతవి అలా ఆకుని తీసుకుని కడుక్కుని అది మంచిగా వేసి వేయించాలన్నమాట. ఎలా అంటే ఆకు త్వరగానే మగ్గిపోద్దండి ఆవిరి. చూసారా, కారం కూడా హాఫ్ టీ స్పూనే, మరీ ఎక్కువ అవసరం లేదు, తక్కువ. ఎంత తక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం. మసాలా కూడా చూసారా హాఫ్ టీ స్పూన్, మరీ ఎక్కువ వేయలేదు, లైట్గా బాగుంటుంది టేస్ట్ కానీ వేస్తున్నాను అనమాట. వేస్తే మంచిది, టేస్ట్ ఉంటుంది కదా. మనం ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదా, అలా హోమ్ మేడ్ తక్కువ వేసుకుంటే చాలు అనమాట. అలాగా మనం మగ్గ పెట్టేద్దాం కొద్దిసేపు. అలా సిమ్లో సిమ్లో మగ్గిన తర్వాత మళ్ళీ తీసి తిప్పుకుంటూ ఉండాలి. త్వరగా ఎగిపోద్ది కదా ఆకు, కొంచెం చూసుకుంటూ తిప్పుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా, ఇది ఏంటంటే ఆకు త్వరగా అడుగు పట్టేస్తుంది అనమాట. అడుగు పట్టనివ్వకుండా మనం చూసుకుని తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, ఆకు త్వరగానే మగ్గిపోయింది కాబట్టి చూసుకుంటూ ఉండాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు చూసుకోవాలి, సరిపోయిందా లేదన్నది ఉప్పు చూసుకుని మనం వేసుకోవాలన్నమాట. వేడి వేడి అన్నంలో కాసంత కూర వేసుకుని తింటే ఉంటుంది సామిరంగా, అదిరిపోవాల్సిందే. వాటర్ ఎక్కువ వేయకండి, లైట్గా కొంచెం వేసుకోవాలండి, ఒక టీ కప్ లాగా. ఎందుకంటే ఈ మసాలాలు ఫ్లేవర్లు అన్నీ ఆకులో ఇమడాలి, కలవాలి కదా. సో అందుకని ఆ కొంచెం వాటర్లోనే ఈ కర్రీని మగ్గపెట్టుకోండి. అంతే, రెడీ. వేడి వేడిగా రైస్లో ఈ curry తింటే ఉంటుంది, అదిరిపోతుంది. Thanks for watching. Mee Bangaram.